హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఇది ఓన్లీ నా మెమరీ కోసం వీడియో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. పరేవా అండి, the world number 1 bull అనమాట. ఈ ఎద్దును ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మీకు ముందు ముందు పోతే అర్థమవుతుంది. ఇసుక తెప్పించామన్నమాట. ఇంట్లో వర్క్స్ జరుగుతున్నాయి కదా, దానికోసమని లావు ఇసుక. ఈ ఇసుక మేము ఎందుకు తెప్పించామో నైట్కి అర్థమైందండి. ఈరోజు మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నాడు అనమాట. ఆ గెస్ట్ కోసం ఇది ఉపయోగపడుతుందని నేను అసలు అనుకోలేదు. ఇలాగ కంకర, ఇసుక, లావు ఇసుక తెప్పించాము. అలాగే ఇవి ఇటుకలు వస్తున్నాయి ఇంటికి. ఆ రోజు నైట్ అండి, జూన్ 18 అనమాట. ఇది టైం వచ్చేసి రాత్రి 9:38 అయింది. వీళ్ళిద్దరు వచ్చారు చూడండి. ఇప్పుడు ఇసుక ఎందుకు ఉపయోగపడిందో మీకు అర్థమవుతుంది. అర్థమైంది కదా, మన తోటలోకి కొత్త గెస్ట్ వచ్చారనమాట. పరేవా అని చూపించా కదండి, పరేవా కూతురు అనమాట. పరేవా బ్లడ్ లైన్ ఈ మధ్యలో ఉంది చూడండి, ఈ ఆవు అనమాట. ఇటు సైడ్ ఫస్ట్ ఉండే పెద్దది వచ్చేసి బుల్లు, అటు సైడ్ వచ్చేసి ఫిమేలు. ఇది మా ఫ్రెండ్ తీసుకున్నారు రెండు. ఆ మధ్యలో ఉండే చిన్నది ఉంది చూడండి, అది పరేవా బ్లడ్ లైన్ అనమాట. పరేవా కూతురు. ఇప్పుడు పరేవా బతికిలేడండి. హైయెస్ట్ మిల్క్ ఉండే దాంట్లో పరేవా అనమాట. వరల్డ్ నెంబర్ 1 బుల్ అనమాట. ఇది వచ్చేసి కాంక్రీజ్ కౌసు. కాంక్రీజ్ తీసుకోవాలని చాలా రోజుల నుంచి ఆశ ఉండేదండి. అది చాలా ఫెరోషియస్గా ఉంటుందనేసి నేను ఇంకా డ్రాప్ అయిపోయాను అనమాట. తర్వాత పుంగనూరుకి షిఫ్ట్ అయ్యాను. పుంగనూరు తీసుకున్నా అనమాట. తర్వాత దీనిపైన మక్కువ వదలలేదు నాకు. తర్వాత ఎందుకో మా బాబు బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. ఆ రోజు ఏప్రిల్లో తీసుకోవాలని చాలా ట్రై చేశాను అనమాట, ఎవరికి తెలియకుండా. యాక్చువల్లీ మా హస్బెండ్ తెలియకుండా నేను ఏం చేయను, కానీ ఈసారి మాత్రం మా బాబు గిఫ్ట్ ఇవ్వాలనేసి చాలా ప్రయత్నించాను, కానీ సక్సెస్ అవ్వలేదన్నమాట. ఇదే మన ఆవు. దీని వయసు వచ్చేసి 10 నెలలు. ఇప్పుడు ఇది వచ్చేసి గుజరాత్ నుంచి వచ్చిందండి, కచ్ ఊరు నుంచి వచ్చిందనమాట, పాకిస్తాన్ బార్డరు.
తీసుకుంటే పరేవా బ్లడ్ లైనే తీసుకోవాలి అని చాలామంది ఆవులు పెంచే వాళ్ళకి పరేవా ఎవరో కూడా తెలియదు.
ఇవి వచ్చేసి కలిగు కృష్ణ అని ఉన్నాడు కదండి, యూట్యూబ్ ఛానల్లో ఉంటాడు. ఆ అబ్బాయి చాలా వైరల్ అయిందనమాట. ఆ అబ్బాయి చుట్టూరు ఆవులు ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఆవు లోపలికి వెళ్తుందండి. టైం వచ్చేసి 9:50 అయిందనమాట లోపల అడుగు పెట్టేటప్పుడు. ఇదైతే వాళ్ళు చాలా భయపడ్డారు, ఎందుకంటే పరిగెత్తిపోతాయన్నమాట. ప్లస్ అటాక్ చేస్తాయి కొత్త వ్యక్తుల్ని. ఒకసారి యజమాని నమ్మిందంటే అండి ఇంకా 6 అడుగుల దూరంలోనే ఉండాలన్నమాట కొత్త వ్యక్తులు. నేను ఇది సీసీ కెమెరాలోంచి తీశాను. లోపలికి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళైతే చాలా భయపడ్డారనమాట. ఇవి 2 డేస్ జర్నీ చేసాయండి. సో వాళ్ళ మధ్యలో ఎక్కడ వాటిని ఇప్పలేదన్నమాట, కిందికి దించలేదు, ఒక్క చోట దించారు ఇంకంతే. అలాగే ఫుడ్ వాటర్ ఇస్తూ ఉండినారు, ఎందుకంటే అవి ఎక్కడ వాటిపై అటాక్ చేస్తాయో అని వాళ్ళకి భయము. సో ఇంత దూరంలో ఉండినారనమాట. మేము కూడా మేము కొన్న వాళ్ళు చెప్పేసరికి నేను కూడా కొంచెం భయపడ్డాను, దూరంగా ఉండాలి అనేసి మా పిల్లలకి, అంకుల్, మా డాడీ వాళ్ళకి చెప్పాను అనమాట. ఎంటర్ అయిండేది 10కి అండి, లోపలికి వచ్చేసింది. లోపలికి వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఈ ప్యాంటు షర్ట్ వేసుకుని ఉన్నారు చూడండి, వీళ్ళు తీసుకొచ్చిండే వాళ్ళు అనమాట. ఇక్కడ శివన్ బయట కట్టేసాము. ఆ లోపల అంతా వర్క్ జరుగుతుంది అన్నా కదండి, ఫుల్ వర్క్ అనమాట. అందుకే ఇలాగ చిందర వందరగా ఉంది. ఆ రోజు 4 రోజులు బాగా అవస్థపడ్డాం, ఎందుకంటే అవి రాళ్ళు అన్నీ ఉండినాయి. అలాగే నడుచుకుంటూ తిరిగేసరికి కాళ్ళు బాగానే వచ్చాయి. ఇంకా తర్వాత దీన్ని కట్టేయడం ఒక పెద్ద టాస్క్ అండి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ మేనమామ ఉన్నారు కదండి, అతనైతే అస్సలు సూపర్ అండి, హీరోలాగా వచ్చేసి దాన్ని కట్టేశాడనమాట. అతనికి ప్రీవియస్ ఎద్దులు గేదెలు ఉండినాయి. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఇదేముందమ్మా అన్నాడు. ఫస్ట్ నుంచి అంటున్నాడు కానీ లేదు అంకుల్, ఎందుకంటే నేను చెప్పాలి కదా మరి అటాక్ చేస్తుందేమో అని భయము. సో అంకుల్ ఇంకా వెంటనే లోపల నుంచి వెళ్ళి, వాళ్ళు భయపడుతున్నా కానీ లోపలికి వెళ్ళి ఆ తాడుని ఇంకొక తాడుకేసి కట్టేశాడనమాట. మేము ఏ ప్లేస్లో అయితే కట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కట్టాము. యాక్చువల్గా ఇది ఒక రోజు ముందు రావాల్సిండే, అప్పటికే మేము రెడీ చేసుకున్నాము, కానీ అనుకోని కారణాల వల్ల రాలేదు. ఇంకా ఆ రోజు వచ్చింది. చూడండి ఎలా దుంకుతా ఉందో. తర్వాత ఇంకా అంకుల్ కట్టేశారు. మా బాబు అయితే గిన మా శివలాగా అనుకొని దాని దగ్గరికి వెళ్తుంటే ఎళ్ళకు ఎళ్ళకు అంటున్నా అనమాట. మేము అనుకున్నంత అగ్రెసివ్గా అయితే లేదండి. మా ఫ్రెండ్ దగ్గర ఉండేదైతే ఇప్పుడు 1 మంత్ అవుతుంది, అయినా కానీ దాని కోపం తగ్గలేదంట. మా ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది, బుల్లు మాత్రం చాలా బాగుంది అంటుంది. ఇదైతే మాకు బాగా అలవాటైందండి. చూడండి ఇంక అటు సైడ్ నుంచి అది తాడు తీసుకొని కట్టేస్తున్నాడు అంకులు. నేను బయటనే ఉండినా అనమాట. ఫైనల్గా కట్టేశారండి. ఇక్కడ మా బాబు దాన్ని ఇది చేస్తున్నాడు.
ఊరుకుండు ఊరుకుండు, దాంతో అన్నట్లు అనద్దు. అది 2 రోజులు జర్నీ చేసి కోపంలో ఉంటుంది.
ఇంకా దానికి ఫస్ట్ వాటర్ పెట్టామండి. స్నానం చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఆ టైంలో చేయించలేదు.
నీళ్ళు కూడా పెట్టా అంకుల్. తిను, మనం పక్కన పోదాంలే అంకుల్. కొన్ని నీళ్ళు పెట్టు, నీళ్ళు పెట్టు.
ప్లస్ అవి మామూలు ఆవుల్లా కాదు కాబట్టి మేము చేయించలేదు.
ఇగో ఇగో నీళ్ళు అంకుల్ ఇద్దో.
10:04కి వాటర్ తాగింది.
ఇంకా రోజు నీళ్ళు వేయాల.
ఇంకా తర్వాత దాన పెట్టాం కానీ అది తినలేదండి, అంటే భయపడింది పాపం, ఎందుకంటే అంత దూరం నుంచి జర్నీ చేసింది కదండి గుజరాత్ నుంచి. అంకుల్ మాత్రం చాలా ధైర్యంగా దాని దగ్గర పోయి చాలా బాగా ఇది చేశాడనమాట.
ఆ రోజు అంకుల్ లేకపోతే ఇంకా ఎంత టైం పట్టేదో మాకు. చూడండి, అతనే తాడు వేశాడు. ఇది కూడా మేము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకొక తాడు కూడా వేసాము. అంకుల్ అయితే అప్పుడే టచ్ చేసి ఇది చేశాడు. నేనైతే అంకుల్ గమ్మనుండండి, అది ఎక్కడ కొడుతుందో పొడుస్తుందో అని అంటున్నాను. ఏం కాదు ఏం కాదు అన్నాడు అనమాట అంకులు. ఇలాగా ఆ రోజు మన ఇంటికి కాంక్రీజ్ ఆవు వచ్చేసిందండి. డ్రీమ్ కమ్స్ ట్రూ అంటారు కదండి, ఈ విధంగా నా డ్రీమ్ నెరవేరిందనమాట. యాక్చువల్గా పెద్దవి తీసుకోవాలని అనుకున్నామండి, కానీ మా హస్బెండ్ ఆ కొమ్ములు అవన్నీ చూసి వద్దు, చిన్నపిల్లల నుంచి తీసుకుంటే బెస్ట్, మనకు అలవాటు అవుతుంది అన్నారనమాట.
అంకుల్ అంకుల్ ఉండు ఉండు.
మామూలుగా అనుకో 3 రోజులు తినలేవు.
సో నేను తీసుకున్నాను. ఇంకా నేను ఈ ఆవునే ఎందుకు తీసుకున్నాను, మనకు హైదరాబాద్లో అయితే ఒకరిద్దరి దగ్గరే ఉన్నాయన్నమాట. ఈ ఆవు వచ్చేసి ప్రతి ఆవు గొప్పదే అండి, ఏది తక్కువ అని కాదు. ఈ ఆవు వచ్చేసి 15,000 సంవత్సరాల క్రితందండి. ప్లస్ దీన్ని మిస్బ్రీడ్ ఎక్కడా అవ్వలేదన్నమాట. దీనికి ఒక్కదానికి అన్ని ఆవుల్ని మిస్బ్రీడ్ చేశారు. ఆ రోజు నైట్ అండి, నేను 2 గంటల వరకు మేల్కొనే ఉన్నా అనమాట, కరెంట్ లేదు. ఇది వచ్చేసండి మే 12వ తారీఖు అండి, 4 గంటలప్పుడు అనమాట. నేను ఫోటో చూసి సెలెక్ట్ చేసుకున్నాను. ఆ రోజు అక్కడ కచ్లో పాకిస్తాన్లో ఆ బాంబులు అవన్నీ యుద్ధం జరుగుతూ ఉంది కదండి, ఆ రోజు నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
చెవులు చూడబా ఎంత పెద్దగా ఉన్నాయో.
నేను ఆ రోజు వాళ్ళు పర్సన్ని పంపించాను గుజరాత్ నుంచి. ఇది కచ్లో ఇలాగ పరిగెత్తుతూ ఉంటాయి. ఆ రోజు మా ఇంట్లో గోడ కడుతూ ఉన్నామన్నమాట. మే 12 వీడియో కాల్ చేసి చూపించారు. దాంట్లో నేను నా ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకున్నాం.
ఇంకా తర్వాత తీసుకుందాం అనుకున్నాం, కానీ అప్పుడు బక్రీద్ పండగ ఉండడం వల్ల ట్రాన్స్పోర్ట్ లేదు. తర్వాత జూన్ 18 వచ్చింది. వాళ్ళకి పండగ అయిపోయాక నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, అంటే 19వ తారీఖు ఫస్ట్ టైం టచ్ చేశా అనమాట. అసలు ఒక రకమైన ఆనందము, ఒక ఇది. దీని స్కిన్ అయితే భలే సెన్సిటివ్గా ఉంటుందండి, ఒక రకంగా స్మూత్గా ఉంటుందన్నమాట. దాని చెవులు చూసారు ఎట్లున్నాయో, ఆకుల కన్నా పెద్దగా ఉన్నాయి. కొమ్ములు చూడండి, 10 నెలల పిల్లకి ఎంత పెద్దగా ఉన్నాయో. పరేవాకు కూడా చాలా పెద్దగా ఉంటాయన్నమాట. బాడీని అంతా టచ్ చేసా, ఏమనలేదండి, భయపడుతూ టచ్ చేసా. ఎంత లోతుంది, ఎన్ని రోజుల్లో కవర్ చేయాలా అని టార్గెట్ పెట్టుకున్నా అనమాట. చాలా వీక్గా ఉంది. మా బేల్దార్ అన్నారు, మేడం అసలు చూసినప్పుడు ఎంత వీక్గా ఉందో ఇప్పుడు సెట్ అయిందని.
మా ఇంట్లో ఫుడ్ అలాగ ఉంటుందండి, మనుషులకైనా జంతువులకైనా. ఎలా వీక్గా ఉండే వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు లావయ్యి ముఖంలో కళ వస్తుందన్నమాట, అందరూ అంటారు.
ఇది వచ్చేసి మోడీ గారు అండి. నేను కొనిండేది వీళ్ళ దగ్గరే అనమాట. మోడీ గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళారు. ఈ అబ్బాయే కలియుగ కృష్ణ, మీకు హిందీ ఛానల్స్లలో కనిపిస్తూ ఉంటాడు. ఇది అన్నమాట నేను సెలెక్ట్ చేసుకోండేది.
వీళ్ళ దగ్గర చాలా ఆవులు ఉంటాయన్నమాట. వీళ్ళు ఫ్రీగా వదిలేస్తారు.
ఆ పక్కనల్లా అంకుల్
కానీ నేనైతే ఇక్కడ కట్టి పెట్టాను. ఆ తర్వాత 4 డేస్కి అంకులు దానికి స్నానం చేయించారనమాట.
మెల్లి మెల్లిగా. ఓయ్ జారిపోతా.
అసలు రికార్డు ఫస్ట్ పైప్తో చేయించాము, తర్వాత ఇక్కడ కుంకుడుకాయలతో చేయిస్తున్నాము. మేమైతే ఒక 1 వీక్ ఎప్పుడైనా కానీ కాంక్రీస్ కొన్నప్పుడు 1 వీక్ కట్టేసేయాలండి. ఫస్ట్ ఒక మనిషే మన దాని ముందర కనిపించాలి. అది ఒక్కసారి మనల్ని యజమాని అని నమ్మింది అనుకోండి, మనల్ని ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో అంత ప్రొటెక్ట్ చేస్తుందండి. కాంక్రీజ్లో ఉండే గొప్పతనమే అదనమాట. తర్వాత దీనికి పాపం తినేకి రాలేదండి, చిన్నపిల్ల కదా, అలాగే పోరాడుతూ ఉంది. శివతో బాగా ఫ్రెండ్షిప్ అయ్యాయండి. శివ ఈ ఆవు వచ్చేసి మంచిగా ఉన్నాయి. తర్వాత ఈ ఆవుని నేను ఎందుకు కొన్నానంటే, ఇవి మనకు కృష్ణుడు యుద్ధం చేసి వెళ్ళేటప్పుడు ఆ కృష్ణునితో పాటు ఇవి వెళ్ళాయండి.
ఈ కొమ్ములు ఇలాగ హైట్గా ఉండడానికి శ్రీకృష్ణ భగవానుడా నువ్వే అందరికన్నా పెద్దోనివి, నీకన్నా పెద్ద ఎవరు లేరు అని సూచిస్తాయి. అలాగే ఈ కొమ్ములు ఒక్కొక్కటి 50 కిలోల వరకు ఉంటుందన్నమాట.
మనము హరప్ప సివిలైజేషన్ని తీసుకుంటాం కదండి, దాంట్లో కూడా ఎంబ్లమ్ వచ్చేసి ఈ కొమ్ములే ఉంటాయన్నమాట. అంటే మనకు అప్పటి నుంచి ఉన్నాయని అర్థము. 15,000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయని మనకు పురాణాలు ఇవి త్రవ్వకాలలో బయటపడ్డాయన్నమాట. ఈ ఆవు శివన్ చూడండి ఎంత ప్రేమగా చూసుకుంటా ఉందో. చాలా ప్రేమగా ఉంటాయండి, చాలా లాయల్టీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి నమ్మితే చాలండి, ఇవి ప్రేమకి బానిస అన్నమాట. మనకు చూడ్డానికి భయంకరంగా ఉంటుంది కానీ ఒక్కసారి నమ్మితే ఎంత ప్రేమిస్తుందో. మనం కట్టెతో దేన్ని లొంగ తీసుకోలేము, ఓన్లీ ప్రేమతోనే అండి. వీటిని చూసి అడవిలో సింహాలు, పులులు కూడా భయపడతాయి అన్నమాట. నాకు అంకుల్కి బాగా అలవాటైందండి, ఇంకెవరిని దగ్గరికి రాణిస్తలేదు.
మనకు వీటిని ప్రేమించే గుణం ఉండాలండి. అవి తిరిగి మనల్ని ఎప్పుడు ప్రేమిస్తాయో అప్పుడు మనకు జీవితంలో అన్నిట్లోనూ డెవలప్మెంట్ ఉంటుంది.
మా బేల్దార్ సాయి అన్నాడనమాట, ఈ ఆవు ఏంటి మేడం విశేషము అని. నేను ఉండదే ఎందుకు సాయి అలా అడుగుతున్నావు అంటే, మీరు అంత లేనిది గుజరాత్ నుంచి తెప్పిరు కదా మేడం, అందుకనే అంత దూరం నుంచి తెప్పించారని మా దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ అన్నారనమాట. మీరు తీసుకొచ్చారంటే ఏదో ఒకటి ఉంటుంది, అంత దూరం నుంచి తెప్పించారంటే అని. ఈ తొలి ఏకాదశి రోజు పేరు పెట్టామన్నమాట, సుభద్ర అని పేరు పెట్టామండి.
3 సార్లు పెట్టు.
ఈ పేరు కూడా మా పాప సెలెక్ట్ చేసిందనమాట.
ఈ పక్క 3 సార్లు అంటే చెవులో.
శివ అప్పుడు పెట్టాలని అనుకున్నాము.
నువ్వు ఇట్లా రా, చుట్టూ నువ్వు పోరా.
శివకి నా చాయిస్ నేను తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చే ఆవుకి మా పాప చాయిస్ అని మా పాప పెట్టింది.
లే ఇక్కడ నుంచి అను.
ఓకే అండి, బాయ్ అండి.